కారణం, దాడులు చేస్తున్నప్పుడు రక్షించుకోవటానికి కొన్ని చర్యలు చేపట్టవలసిన పని ఉంది. ఆత్మరక్షణ కోసం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది చట్ట ప్రకారం కూడా. అలాంటి చేసిన వారిని వీళ్ళని కూడా ఒకే ఘాటన కట్టేసి ఇద్దరిని కూడా ముద్దాయిలుగా చూపించేసి ఇద్దరు ఘర్షణ, రెండు గ్రూపుల మధ్య ఘర్షణలో జరిగిందనేటటువంటి వాతావరణాన్ని కల్పించడానికి కొంతమంది అధికారులు, పోలీసు అధికారులు ప్రయత్నం చేస్తున్నట్టుగా ఈ వాతావరణం కనపడుతూ ఉన్నది. ఎందుకంటే సిట్టు కూడా పూర్తి సమాచారం లేదు. దాదాపు 1130 మంది, 1370 మంది పాల్గొన్న తరువాత వాళ్ళలో సాక్షులు ఉన్నారు, కొన్ని వేల మంది సాక్షులు ఉన్నారు. వాళ్ళందరినీ విచారించవలసి ఉన్నది. డిజిటల్ ఎవిడెన్స్ ఉంది, విచారించవలసి ఉన్నది. వీటికి మించినటువంటిది చేయవలసిన పని ఏమిటంటే అసలు ఈ దాడులు జరగటానికి కారకులు ఎవరు అనే విషయాన్ని సిట్ చాలా స్పష్టంగా విచారించవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ దాడులు జరగటానికి ప్రేరేపిత వ్యక్తులు ఎవరు, అసలు దాడులు ఎందుకు చేశారు, వీళ్ళ యొక్క మోటివ్ ఏమిటి అనేటువంటి అంశాన్ని చాలా సీరియస్గా పరిగణనలోకి తీసుకుని చేయవలసినటువంటి బాధ్యత పోలీసు అధికారులకు ఉన్నది. ఒకవేళ ఈ సిట్ అధికారుల పై అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే, ఆ పరిస్థితి సిట్లో ఉన్నటువంటి అధికారులు చేయలేకపోతే థర్డ్ పార్టీ ఇన్వెస్టిగేషన్ అవసరమైతే సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ టీములను దించి ఇన్వెస్టిగేట్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఏదో కింద లెవెల్లో అక్కడ పోలీసులో ఇక్కడ ఎవడో ఒకళ్ళు రాళ్ళు వేసో రాయి పెట్టి కొట్టానో రాడ్డు పెట్టి కొట్టానో జరిగిన ఘటనలు కాదు. రాజకీయపరమైన కుట్ర కోణము ఉన్నది. దీనికి అనేక మంది ఉన్నతాధికారులు కూడా కొంతమంది సహకారం అందించారు. ఈ వ్యూహ రచనలో వాళ్ళు కూడా భాగస్వాములయ్యారు. పోలీసులు ట్రాన్స్ఫర్ చేసిన అధికారులు కూడా మాకున్న సమాచారం ప్రకారం అది కొన్ని ఆఫీసుల్లోనూ కొంతమంది సీఎంఓల్లోనూ కూడా ఉండి వీటిని మానిటర్ చేసినట్టుగా ఉన్నది. ఈ విషయాలు బయటపడాలి అంటే ఉన్నతాధికారులు ఎవరైతే ట్రాన్స్ఫర్ చేయబడ్డారో, ఎవరైతే దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వీళ్ళ అందరినీ కూడా ఫోన్లు, మొబైల్ ఫోన్స్ అన్నింటినీ కూడా ట్రాక్ చేయాలి. ఎన్నికల రోజున జరిగినటువంటి ఘటనలకు ముందు వీళ్ళు ఎవరెవరు ఉన్నారో మొత్తం కాల్ రికార్డులన్నీ వెరిఫై చేయాలా, లొకేషన్స్ ట్రాక్ చేయాలి. వీటన్నిటినీ బట్టి వీళ్ళ యొక్క కుట్రలో ఎవరెవరు భాగస్వాములు అనేటటువంటి విషయాన్ని బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఇదేమీ బయటికి చేయకుండా అక్కడ ఏదో 10 గొడవలు జరిగినాయి, ఇక్కడ 10 గొడవలు జరిగినాయి, ఒక 100 మంది మీద కేసులు పెట్టేశాం అని చెప్పేసి పూర్తి చేస్తే, ఎంటీ ఫార్మాలిటీస్ పూర్తి చేస్తే సరిపోదు. దీనికి సుదీర్ఘమైనటువంటి విచారణ అవసరం. ఆ విచారణలో చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి, మారిపోయిన డీజీపీ దగ్గర నుంచి, ఇతర ఇంటెలిజెన్స్ అధికారుల దగ్గర నుంచి, ఎవరి ఇతర అధికారుల దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా వీళ్ళ ఫోన్ల, మొబైల్ ఫోన్ల యొక్క కాల్ డేటా తీసుకోవాలి, లొకేషన్ ట్రాక్ చేయాలి, తర్వాత గూగుల్ మ్యాప్ ద్వారా వీళ్ళ యొక్క కదలికలు నోట్ చేయాలి. వీటన్నిటికీ లింక్ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వ్యూహరచన ఏమిటో వెలికి తీయవలసినటువంటి బాధ్యత అవసరం ఉన్నది. ఇది బయటికి తీయకుండా సూపర్ఫిషియల్ ఇన్వెస్టిగేషన్ కనుక చేసినట్లయితే ఈ వీటిల్లో పోలీసు అధికారులు న్యాయం చేశారని అనిపించుకోరు. ఎందుకంటే రేపొద్దున కౌంటింగ్ వస్తున్నది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర కూడా బందోబస్తు ఉన్నా కూడా పోలీసులు చాలా నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. వీటిపైన కూడా పకడ్బందీగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘానికి ఉన్నది. ఇది ఎన్నికల సంఘ సమయంలో షెడ్యూల్ ప్రకటించిన తర్వాత, నోటిఫికేషన్లు వచ్చిన తరువాత, ఎన్నికల ప్రచారాల భాగంలో కూడా ఈ హింసాత్మక ఘటనలకు ప్రేరేపించి రాజకీయపరమైనటువంటి కుట్రలకు పాల్పడినటువంటి వ్యక్తులపైన ఎన్నికల కమిషను సుదీర్ఘమైనటువంటి విచారణ కనుక చేయకపోయినట్లయితే, నిష్పక్షపాతకమైనటువంటి విచారణ కనుక జరగకపోయినట్లయితే న్యాయం చేయలేము. ప్రజాస్వామ్య పద్ధతిలో ఇలాంటి దాడులకు, ఇలాంటి హింసకు చోటు ఉండకూడదు. నేను అందుకని ఎన్నికల అధికారులకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఎన్నికల నేరాలకు మాత్రమే పరిమితమైనది కాదు. దీని వెనకాల సుదీర్ఘమైన రాజకీయపరమైన వ్యూహాలు, కుట్రలు, కుతంత్రాలు ఉన్నవి. వీటిల్లో ఉన్నటువంటి, వీటిల్లో భాగస్వాములైన ఉన్నతాధికారుల దగ్గర నుంచి, ఉన్నతమైన పోలీసు అధికారుల దగ్గర నుంచి, రాజకీయపరమైన నాయకుల యొక్క పాత్రను, వారి యొక్క కుట్రను ఛేదించవలసిన అవసరం ఉన్నది. దీనికి సిట్ మాత్రమే సరిపోదు. సిట్ విచారణ పరిధిలో ఉన్న అంశాలు సరిపోవు. విచారణ పరిధిని పెంచి అధికారులను థర్డ్ పార్టీ ఇన్వెస్టిగేషన్ ద్వారా, అవసరమైతే కేంద్ర ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీల ద్వారా వీటిని వెలికి తీసుకువచ్చి విచారణ చేయవలసినటువంటి అవసరం ఉన్నది మొట్టమొదటిది. ఆ రకమైనటువంటి విచారణ చేయటం ద్వారా ప్రాథమికంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యులను ముందు రేపొద్దున కౌంటింగ్ విధుల నుంచి కూడా పక్కకు పెట్టించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇమీడియట్గా ఈ విషయాలన్నీ వీరు ఇమీడియట్గా చేసి కౌంటింగ్లో రేపొద్దున అవసరమైతే ఆ అధికారులు కూడా పక్కన పెట్టి ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా పోలింగ్ స్టేషన్లు, అదే మీన్ కౌంటింగ్ స్టేషన్ల దగ్గర ఎటువంటి ఘటనలు జరగకుండా కూడా భద్రతా కేంద్ర బలగాలతో భద్రత కల్పించవలసినటువంటి బాధ్యత కూడా ఎన్నికల కమిషన్కు ఉన్నది. చూసాం ఇప్పుడు స్థానిక పోలీసుల ద్వారా, స్థానిక కొంతమంది పోలీసుల అధికారుల ద్వారా ఈ ఎన్నికల రోజున ఏ రకంగా హింసాత్మక ఘటనలు జరిగినాయో, ఎన్నికల మరుసటి రోజు ఎలా ఘటనలు జరిగినాయో, స్థానిక పోలీసులు ప్రేక్షక పాత్ర వహించి ప్రజల యొక్క మాన ప్రాణాలతో చెలగాటమాడారో, హింసాయుతం, రౌడీయిజం విలయతాండవం చేస్తుంటే పోలీసులు పట్టి పట్టినట్లుగా వ్యవహరించినటువంటి తీరుని విస్మరించడానికి వీల్లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రకమైనటువంటి హింసాత్మక వాతావరణం ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు, ఒక ఆంధ్రప్రదేశ్లో ఇలా జరిగిందనేటటువంటి ఎన్నికల కమిషన్ కూడా భావించడం జరిగింది. ఈ భావించిన దర్మిల, సిట్ ఏర్పాటు చేసిన దర్మిల, ఇది కేవలం స్థానిక పోలీసులు, స్థానిక అధికారులు మాత్రమే కాకుండా ఉన్నతాధికారులు ఇన్వాల్వ్ అయినందువలన దీన్ని కేంద్ర ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా విచారణ చేయించి రేపొద్దున కౌంటింగ్కు భద్రత ఏర్పాటు చేయించటం ఒక భాగం. రెండోది, ఈ కేసులు అన్నిటిపైన పూర్తిగా ఆఖరికి ఎస్సీ ఎస్టీల పైన కూడా దౌర్జన్యకాండ చేసినటువంటి పరిస్థితిలో ఎవరైతే ఎస్సీ ఎస్టీల మీద దౌర్జన్యం చేశారో వాళ్ళ పైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసులు కూడా నమోదు చేయలేదు. ఎందుకని చేయలేకపోయారు వీళ్ళు ఈ రకంగా? ఊరిని 324 పెట్టి చేతులు దులిపేసుకున్నారు. వీటినన్నింటినీ కూడా పరిశీలించవలసినటువంటి అవసరం ఉన్నదా లేదా? మొత్తం ఒక్క ఎన్నికల రోజు మాచర్ల నియోజకవర్గంలోనే సుమారు 74 మందికి తీవ్రమైనటువంటి గాయాలైనాయి. అలాగే కారంపూడి, రెంటచింతల, మాచర్ల, తర్వాత కంభం, రాయవరం, కొత్తపల్లి, ఇట్లా మొత్తం అనేక రెంటాల అనేక ప్రాంతాల్లో, మాచర్ల అన్ని అనేక గ్రామాల్లో హింసాత్మక ఘటనలు జరిగినాయి. ఇదంతా జరిగిన తర్వాత సిట్టు వేసి కొద్దిగా విచారణ చేస్తాము అని చెప్పేసి ముందుకు అధికారులకు ఫీల్డ్లోకి దిగుతూ ఉండగానే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఆయన సోదరుడు పోలీసు కస్టడీలో ఉన్నవాళ్ళు జంప్ అయిపోయారు. ఎలా జంప్ అవుతారండి పోలీసుల సహకారం లేకపోతే? గన్మెన్ల ప్రొటెక్షన్ ఉన్నది, వాళ్ళు జంప్ అయిపోయారు. వాళ్ళపైన ఈ రోజున చర్యలు తీసుకోలేదు, కేసు నమోదు చేయలేదు. ఎవరు దీనికి బాధ్యులు? ఈ దాడులకు బాధ్యులైనటువంటి వాళ్ళని హౌస్ అరెస్ట్లో పెడితే పోలీసుల నుంచి తప్పించుకుని వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టినా ఈ రోజు వరకు వాళ్ళని ఛేదించలేదు, శోధించలేదు, అరెస్టు చేయలేదు, వాళ్ళ మీద కేసు నమోదు చేయలేదు.
దీనికి కారణం ఎవరు అంటే ఏ లెవెల్లో జరగాలి ఇది? కేవలం కార్యకర్తల లెవెల్లోనే కాదు, ఇది పై పైన రాజకీయ నాయకులు ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళ ద్వారా కూడా ఇది జరుగుతున్నాయి అనేటువంటి విషయం చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి విషయం. ఈ స్పష్టమైన విషయాన్ని, ఈ క్లారిటీ ఉన్నటువంటి విషయాన్ని ఎన్నికల కమిషన్ సీరియస్గా పరిధిలోకి తీసుకుని కుట్ర కోణాన్ని, రాజకీయపరమైనటువంటి వ్యూహరచన, విధ్వంసక రచనని, దీనికి బాధ్యులైనటువంటి రాజకీయ నాయకులను, బాధ్యులైనటువంటి అధికారులను, బాధ్యులైనటువంటి పోలీసులను అన్నిటిని అందరినీ కూడా బయటికి లాగి ఈ కేసుల్లో ఇన్వాల్వ్ చేయవలసిన అవసరం ఉంది. కనుక అదే దృష్టితో ఎన్నికల కమిషను దీని మీద దృష్టి మరల్చి చేయాలని నేను మీ ద్వారా ఎన్నికల కమిషన్కి విజ్ఞప్తి చేస్తున్నా. బాధ్యులైనటువంటి పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా సస్పెండ్ చేసి వాళ్ళపైన అన్ని రకమైన శాఖాపరమైన ఇన్వెస్టిగేషన్ కాదు కావాల్సింది, నేరాలకు బాధ్యులైనటువంటి, ఎందుకంటే నేరం జరిగే వాళ్ళే కాదు, నేరానికి కుట్రదారులైన వాళ్ళు కూడా నేరం జరిగిన దానికి ఎంత బాధ్యులు శిక్షలకు అర్హులో కుట్రదారులు కూడా అంతే శిక్షకు అర్హులు అన్నటువంటి విషయం మన చట్టాలు చెబుతున్నాయి. కనుక రాజ్యాంగాన్ని గౌరవించాలి. వీటన్నిటికీ మించినటువంటిది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో అనేక ప్రొవిజన్స్ ఉన్నాయి, అవి కూడా పెట్టలేదు. ఇదేదో స్థానికంగా వాళ్ళిద్దరి మధ్యన ఉన్న కుటుంబ గొడవల వల్ల జరిగిందన్నటువంటిదో లేదా ఫ్యాక్షన్లో జరిగిన గొడవలుగానో చిత్రీకరించి వదిలేయటం అనేటటువంటిది సరైంది కాదు. ఇలాంటి వాతావరణం జరగడానికి కారణం ఈ ఎన్నికల షెడ్యూలు చేసిన కాడి నుంచి పోలింగ్ తేదీ వరకు అనేక ఘటనలు జరిగినాయి. వాటిని మనం నిర్లిప్తంగా వదిలేయటం. ఎన్నికల రోజున హింస జరిగినది, దాన్ని కూడా సున్నితమైనటువంటి సమస్యాత్మక ప్రాంతాలలో కూడా ఈ ఘటనలు జరగటం ఎవరి వైఫల్యం? కేంద్ర బలగాలను దించామని చెబుతున్నప్పటికీ కూడా ఈ ఘటనలు జరిగినటువంటి ఆ సెన్సిటివ్ ప్లేసెస్లో ఘటనలు బహిరంగ జరిగినాయి అంటే జరిగిన ఘటనలకు ముందే సమాచారం ఇచ్చిన అధికారులు నివారించలేకపోయారంటే ఎవరి బాధ్యతను ఎంతవరకు మనం నిర్ధారించవలసిందో మనం ఆలోచించవలసిన విషయం ఉన్నది. కనుక దీన్ని చాలా సీరియస్గా తీసుకుని అన్ని యాంగిల్స్లను ఆలోచించి బాధ్యులైపోయినటువంటి వారిపైన చర్యలు తీసుకుని, చర్యలే కాదు క్రిమినల్ కేసులు నమోదు చేసి వాళ్ళందరిపైన కూడా విచారణ జరపవలసిందిగా, దీనికి నిష్పక్షపాతమైన విచారణ జరపాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి సిట్లో అధికారులు మాత్రమే, వీళ్ళ అధికారం మాత్రమే చాలదు. వీళ్ళ పని వీళ్ళు చేసినప్పటికీ వీళ్లకు మించినటువంటి కేంద్ర ప్రభుత్వ అధికారులను, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ అధికారులను కూడా నియమించి ఆ కోణంలో కూడా ఈ కుట్రదారులను కూడా బయటికి తీసుకొచ్చి చేయవలసినటువంటి బాధ్యత ఉందని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నారు. నమస్కారం.